నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 67. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ధైర్యమంటే ప్రమాదాన్ని లెక్క చెయ్యకపోవడం కాదు, ప్రమాదాన్ని సరిగా అంచనా వేయటం, అధిగమించటం. ధైర్యమనగ ప్రమాదముల్ తరచి తరచి లెక్క చెయ్యకపోయెడు తిక్క కాదు, అరయగా ప్రమాదంబును సరిగ నీవు అంచనాతో అధిగమించుటగును సుమ్మీ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.